Konidela కుటుంబం అంతా ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న వేడుకలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుతున్నాయి. వీటికి కారణం వారి శ్రమ, కఠోర దీక్ష అయినప్పటికీ మెగా మనవరాలు klin kaara జన్మించిన తర్వాతే జరుగుతూ ఉండటంతో ఈ సంబరాలకు కారణం klin kaara పాప జాతకమే అని కొంతమంది అంటున్నారు. మెగాస్టార్ తనయుడు Ramcharan పెద్దలను ఒప్పించి ఉపాసనను పెళ్లి చేసుకున్నాడు. చాలా కాలంగా సంతానం కలగలేదు. దీంతో ఇక మెగా ఇంట్లో ఆ వేడుక ఎప్పుడెప్పుడా అని అభిమానులతో పాటు చిరంజీవి సైతం ఎదురు చూసినట్లు చాలా సందర్భాల్లో ఆయనే స్వయంగా చెప్పారు. ఎట్టకేలకు Ramcharan ఉపాసనకు పెళ్లై పదకొండేళ్లకి klin kaara జన్మించిన విషయం తెలిసిందే. తాను పుట్టిన నక్షత్రం, గడియ అన్నింటినీ పరిగణనలోకి తీసుకొని వేద పండితులు శోధించి ఆ పాపకి klin kaara అని నామకరణం చేశారు. తన జాతకం గురించి సైతం మీడియాలో ఎంతో పెద్ద రచ్చ జరిగింది ఆ మధ్య. తన జాతకం మహాలక్ష్మి జాతకమని, తానున్న చోట సిరి సంపదలు, విజయకేతనాలుంటాయని పలువురు వేద ఆచార్యులు చెప్పారు. తాజా పరిణామాలు చూస్తుంటే అవన్నీ నిజమే అనిపిస్తోంది. అయితే మెగా మనవరాలు పుట్టినప్పటి నుంచి తన ముఖాన్ని మీడియాకు చూపించకుండా పేరెంట్స్ జాగ్రత్త పడుతున్న విషయం తెలిసిందే. దానికి కారణం ఏదైనా పాప మాత్రం మెగా కుటుంబానికి బాగా కలిసొచ్చిందే. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న మెగా ఇంట్లో తన జన్మతో సంబరాలు తెచ్చింది. ఆ వెంటనే సినిమా పరిశ్రమలో అత్యున్నత అవార్డు శిఖరమైన ఆస్కర్ వరించింది. దీంతో Ramcharan global star అయ్యాడు. ఆస్కర్ జ్యూరీలో మెంబర్ గా కూడా అయ్యాడు. మెగా మనవరాలు వచ్చిన వేళ విశేషం. Ramcharan అంతర్జాతీయంగా కీర్తి పొందారని విశ్లేషకులు అంటున్నారు. అలాగే ఫ్యామిలీకి చెందిన మరో హీరో అల్లు అర్జున్ కు జాతీయ అవార్డు దక్కింది. తెలుగు ఇండస్ట్రీకి ఎప్పుడు దక్కని గౌరవం ఇదే. పుష్ప సినిమాలో కూడా బెస్ట్ యాక్టర్ అవార్డు దక్కింది. ఇక మెగాస్టార్ చిరంజీవికి దేశంలోనే రెండవ అత్యున్నత పురస్కారం పద్మ విభూషణ్ కు ఎంపికయ్యారు. అప్పటి వరకు పద్మభూషణ్ గా ఉన్న చిరంజీవి పద్మ విభూషణ్ గా మారారు. ఇదంతా klin kaara జాతక చక్రమే అని పండితులు భావిస్తున్నారు. అలాగే ఎన్నాళ్ళ నుంచో Pawan Kalyan రాజకీయాల్లో సుస్థిర స్థానం కోసం పరితపిస్తున్నారు. తాజా ఎన్నికల్లో ఆయన పార్టీ ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసి అన్ని చోట్ల విజయం సాధించారు. దాంతో తొలిసారి ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారు. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న వేడుకలు అన్ని వరుసగా జరుగుతుండటం వెనుక klin kaara జాతకం ఉందని కొందరి అంచనా. ఈ నమ్మకాలతో పాటు ప్రతి విజయం వెనుక వారు చేసిన శ్రమ, పట్టుదల ఉంటుంది అనేది ఎవరూ కాదనలేని నిజం.